నమస్కారం మిత్రులారా, నేను మీ Vijay. Welcome back to Vijay Popular T V. Friends, మీరు కొత్త ఫోన్ కొనాలని ప్లాన్ చేస్తున్నారా? ఆగండి, మీరు లక్ష రూపాయల ఐఫోన్ లేదా శాంసంగ్ ఫోన్లో ఉండే ఫీచర్స్ కోసం వెయిట్ చేస్తున్నారా? అయితే ఈరోజు వీడియో మీకోసమే. Realme నుంచి ఒక బీస్ట్ రాబోతుంది. అసలు ఈ ఫోన్లో ఒక సీక్రెట్ ఫీచర్ ఉంది, అది తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఆ ఫీచర్ ఏంటి? అసలు ఈ కెమెరా ఫోన్ నిజంగా డిఎస్ఎల్ఆర్కు మించిపోతుందా? అండ్ అందరూ షాక్ అయ్యే ఆ ధర ఎంత? ఇవన్నీ తెలియాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో నేను చెప్పే ఒక పాయింట్ మీ నిర్ణయాన్ని మార్చేస్తుంది. ముందుగా దీని లుక్స్ చూసారంటే ఫ్రెండ్స్, అబ్బా ఏం డిజైన్ అండి అని అంటారు. మీరు చేతిలో పట్టుకుంటే ఒక లగ్జరీ వాచ్ పట్టుకున్నట్టే ఉంటుంది. దీని వెనక ఉన్న ఆ ప్రీమియం ఫినిషింగ్ నెక్స్ట్ లెవెల్ అంటున్నారు ఎక్స్పర్ట్స్ అంతా. ఇక డిస్ప్లే విషయానికి వస్తే కర్వ్డ్ ఎడ్జెస్, థియేటర్ ఎక్స్పీరియన్స్ మీ చేతుల్లోనే ఉన్నట్టు ఉంటుంది. One twenty hertz refresh rate అంటే స్క్రోలింగ్ అయితే వెన్నలాగా సాగిపోతుంది. మీరు గేమింగ్ ఆడినా మూవీస్ చూసినా ఆ కిక్కే వేరు. ఫ్రెండ్స్, అందం ఉంటే సరిపోదు కదా, దమ్ము కూడా ఉండాలి. Realme sixteen Proలో వాడిన ప్రాసెసర్ గురించి వింటే మీరు ఫిదా అయిపోతారు. మల్టీ టాస్కింగ్ చేస్తున్నారా, హెవీ గేమింగ్ ఆడుతున్నారా, అసలు హ్యాంగ్ అనే మాటే వినపడదు. ఇక బ్యాటరీ విషయానికి వస్తే ఇందులో ఉన్న సూపర్ ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీతో మీరు ఒక కప్పు కాఫీ తాగే లోపలే ఫోన్ ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. అంటే ఇక ఛార్జింగ్ వైర్లతో పని లేకుండా రోజంతా రచ్చ చేసేయచ్చు. కెమెరా, ఇది కదా అసలైన ట్విస్ట్. ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ ఫోన్కి మెయిన్ హైలైట్ దీని కెమెరా. మీరు దూరంగా ఉన్న వస్తువుని జూమ్ చేసినా సరే క్వాలిటీ అస్సలు తగ్గదు. ముఖ్యంగా నైట్ ఫోటోగ్రఫీ, చీకట్లో కూడా పొగలు తీసినట్లుగా ఫోటోలు వస్తాయి. మీరు సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టారు అనుకోండి, ఏ కెమెరాతో తీసావు భయ్యా అని మీ ఫ్రెండ్స్ అడగకపోతే నన్ను అడగండి, ఆ రేంజ్లో ఉంటుంది ఈసారి కెమెరా క్వాలిటీ. సరే విజయ్ గారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ధరెంత అని మీరు అడుగుతున్నారు కదా. నేను ముందే చెప్పినట్లు ఈ ఫీచర్స్కి ఈ ప్రైస్ అనేది ఖచ్చితంగా ఒక అన్బిలీవబుల్ డీల్. కేవలం ట్వంటీ ఫోర్ థౌజండ్ నుంచి ప్రారంభమవుతుందని టాక్. ఈ ప్రైస్కి ఇలాంటి ఫీచర్స్ అంటే నిజంగానే Realme ఒక రేంజ్లో ప్లాన్ చేస్తుంది ఈసారి. మరి ఈ Realme sixteen Pro series మీకు నచ్చిందా? ఇందులో మీకు ఏ ఫీచర్ బాగా నచ్చిందో కింద కమెంట్లో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ టెక్ అప్డేట్స్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ విజయ్, సైనింగ్ ఆఫ్.